హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ అయితే మా పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. sweetrecipe ఏంటంటే menapasunnundalu. మనం స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని 2 కప్పుల వరకు మినపగుండ్లు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. మంచిగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు అంతా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. పప్పులన్నీ సమానంగా మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మినపసున్నుండ టేస్ట్ అనేది బాగా వస్తుంది. పప్పు కొంచెం కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసుకున్న రైస్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అంతా రైస్ తీసుకున్నాను నేను. రైస్ వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని మంచిగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఇవి మొత్తం బాగా చల్లారిన తర్వాతనే మనం మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా స్మూత్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి, మర్చిపోవద్దండి. ఈ విధంగా స్మూత్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం తీసుకున్న పప్పునంతా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చాలామంది చూస్తున్నారు కానీ మా వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. ఎలానో చూస్తున్నారు కదా, ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. మనం మిక్సీ పట్టేసుకున్న పిండి అంతా అందులోకి వేసేసుకున్నాక మనం సన్నగా తరుక్కున్న బెల్లాన్ని ఒక 2 కప్పుల వరకు మనం మిక్సీ పట్టేసిన పిండిలోకి వేసుకోవాలి. బెల్లం అనేది సన్నగా తురుముకోవాలి, అప్పుడే బాగా అందులో కలుస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత చేత్తో అంతా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ గిన్నె తీసుకొని మనం ఈ పిండినంతా మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేసుకొని పౌడర్ లాగా ఇంకొక గిన్నెలోకి వేసేసుకోవాలి. బెల్లం అనేది చిన్న చిన్న పీసుల్లాగా ఉంటుంది కాబట్టి పిండిలో బాగా కలవడానికి మనం మిక్సీ పట్టేసుకుంటున్నాము. మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుందండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి అందులో ఐరన్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి కూడా చాలా బాగా బలాన్ని ఇస్తుంది ఈ sunnundalu అనేవి. ఒక ముప్పావు కప్పు వరకు నేను నెయ్యిని కరిగించుకొని మంచిగా మనం మిక్సీ పట్టేసుకున్న పిండిలోకి వేసుకొని చేయి పెట్టద్దు, నెయ్యి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఒక నిమిషం వరకు గరిటెతో కలుపుకున్న తర్వాత మనం ఇంకా చేయి పెట్టేసుకొని మొత్తం బాగా కలిసేటట్టుగా ఒక 5 మినిట్స్ వరకు మిక్స్ చేసుకోవాలి.
అప్పుడు ఉండ అనేది బాగా వస్తుంది. మనం నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. ఈ sunnundalu బయట sweet షాప్లో తీసుకొచ్చుకోవాలంటే చాలా రేటు ఉంటాయండి. అదేదో మన ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు ఈ sunnundalu చేయడానికి. చక్కెరతో ఇష్టం ఉన్న వాళ్ళు చక్కెరతో చేసుకోవచ్చు, బెల్లంతో ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లంతో చేసుకోవచ్చు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు అండి. సేమ్ ప్రాసెస్ మాత్రం ఇట్లనే ఉంటుంది చక్కెరతో కూడా. ఈ విధంగా మనం తీసుకున్న ఉండని మంచి సమానంగా సున్నుండలాగా చుట్టుకోవడమే. ఈ విధంగా చేసుకొని ఉండలన్నీ ప్లేట్లో పెట్టేసుకోవడమే అండి. సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. మా పిల్లలకైతే చాలా ఇష్టమైన రెసిపీ ఇది. ఊకే చేయమని అడుగుతారు, కాకపోతే ఇప్పుడు కుదిరింది చేయడం మాకు. మర్చిపోకుండా మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.